మొదటి దినవృత్తాంతములు పదహారో అధ్యాయము ఇరవై ఐదో వచనం. యెహోవా మహాఘనత వహించినవాడు, ఆయన బహుగా స్తుతి నొందదగినవాడు. యెహోవా నామమునకు తగిన మహిమ చెల్లించుడి, నైవేద్యము చేతపుచ్చుకొని ఆయన సన్నిధిని చేరుడి, పరిశుద్ధ అలంకారములకు ఆభరణములు ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి. ఆయన మహా ఘనత వహించిన వాడు కాబట్టి ఆయన బహుగా స్తుతి నొందదగినవాడు. అవును, ఉదయకాలం నుండి సాయంకాలం వరకు కూడా, సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు కూడా దేవుని యొక్క కార్యాల్ని మనం నెమరు వేసుకుంటూ మన పెదాలతో ప్రభు కార్యాలను గనపరిచినప్పుడు ఆ దీవెన ఆశీర్వాదం మనం కలిగి ఉంటాం. మన జీవితాల్లో చేసిన కార్యాలు మాత్రమే కాదు కానీ ఆ దేవాతి దేవునిలో ఉన్నటువంటి ఆ ఔన్నత్యము, ఆ గొప్పతనము, ఆయన సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి, సర్వసృష్టికర్త, ఎంత ఘోర పాపినైనా క్షమించేటువంటి ప్రేమ ఆ దేవుని యొక్క ప్రేమ అయినది. అందువల్లనే ఆ దేవుని యొక్క కార్యాలని మరి గొప్పగా మనం స్తుతించి గణపరచవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. మనం ఏ విధంగా మానవ సహజంగా మనము చేసినటువంటి మంచిని ఇతరులు గుర్తించాలని కోరుకుంటున్నామో, దేవాతి దేవుడు, మనం సృష్టించిన దేవుడు కూడా అది ఆయన మనకన్నా ఎక్కువగా ఆశపడుతూ ఉన్నాడు. ఆయన మహిమను ప్రచురపరచడానికే దేవాతి దేవుడు మనం సృష్టించాడంటే ఆహా, దానిలో ఉన్నటువంటి పరమార్థం ఒకసారి గ్రహించండి. ఎందుకు మనిషిని దేవుడు సృష్టించాడంటే టు గ్లోరిఫై గాడ్, ప్రభువుని మహిమపరచడానికే మనం సృష్టించాడంట. అటువంటిది దేవుని మహిమపరచకుండా మన పనులు, మన జీవన వ్యాపారంలో మనం చిక్కుపడి మన వదిలిన కార్యక్రమాలు మనం చేసుకుంటూ వెళ్తే దేవుని హృదయము ఎంతో దుఃఖానికి లోనవుతుంది. దైవజనమా, మనం అనేక విషయాల్లో ప్రభు కార్యాలని జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతలు చెల్లించాలి. మొదటిగా be thankful for the goodness of God. దేవుడు మన పట్ల జరిగిస్తున్నటువంటి మంచి కార్యాలను బట్టి ప్రభువును గనపరచాలని మొదటి దినవృత్తాంతముల గ్రంథం పదహారో అధ్యాయము ముప్పై నాలుగో వచనములో రాయబడి ఉంది. ప్రభు యొక్క మంచితనాన్ని మనం తెలుసుకోవాలి. ఇతరుల మంచితనం, ఇరుగు పొరుగు వారి యొక్క మంచితనం, చరిత్రలో ఉన్నటువంటి నాయకుల యొక్క మంచితనం మనకు తెలుసు, కానీ మనం సృష్టించిన దేవుని యొక్క మంచితనం మనకు తెలియట్లేదు దైవజనమ. అందువల్లనే దేవాది దేవుడు అన్నాడు, ఎద్దుకి తన యజమానుడు ఎవరో తెలుసు, అలానే పనివాడు కూడా తన యజమానుడు ఎవరో తెలుసు, కానీ మరి నా ప్రజలకు, నేను సృష్టించిన నా ప్రజలకు సృష్టికర్త అయిన దేవుడు ఎవరో తెలియకనే వారు అవివేకులుగా బ్రతుకుచున్నారన్నాడు. సృష్టించిన సృష్టికర్తను గ్రహించుకోకుండానే, దేవునిలో ఉన్న మంచితనం తెలుసుకోకుండానే ప్రజలు ముందుకు వెళ్తున్నారు. ఒక పశువు కూడా ఉదయాన్నే పొలానికి పంపిస్తే సాయంకాలానికి మరలా యజమానుడింటికి రావాలనే జ్ఞానం పశువుకి ఇచ్చాను, మనుషులకు అంతకన్నా జ్ఞానం ఇచ్చాను అంటున్నాడు దేవుడు. ఈ సృష్టిని ఏలుబడి చేయుడు అనేటువంటి జ్ఞానం ఇచ్చాను, కానీ ఈ జ్ఞానం భూలోక సంబంధమైన వాటికే వీరు వాడుతున్నారు, కానీ నా మంచితనాన్ని జ్ఞాపకం చేసుకుని నన్ను గనపరచడానికి ప్రజలు వాడలేకపోతున్నారనేదే దేవుని యొక్క దుఃఖము, ఆవేదన అయిన దైవజనమ. మొదటిగా be thankful for the goodness of God. రెండవదిగా మనం గమనించినట్లయితే be thankful for the holiness of God. ఆయన పరిశుద్ధతను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆ పవిత్రమైన దేవుని నామాన్ని మనం ఘనపరచాలి. ముప్పయో కీర్తన నాలుగో వచనంలో ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్తుతించుడి. మనం సేవించుచున్న దేవుల్లో ఉన్న గొప్పతనం ఏంటో మనం తెలుసుకొని పరిశుద్ధుడైనటువంటి ఆ దేవుణ్ణి మనం ఘనపరచడం అనేది మన జీవితంలో ప్రతిరోజు మనం కలిగి ఉండాలి. క్రీస్తు నమ్మినటువంటి బిడ్డలు ఈ విషయాలన్నీ కూడా ప్రతిరోజు ఉదయకాలము, మధ్యాహ్నము, సాయంకాలం మీరు పడుకున్నప్పుడు, లేచినప్పుడు, కూర్చున్నప్పుడు ఇవి మనసులో ధ్యానించుకుంటూ ప్రార్థన చేయండి. దేవుని యొక్క షెకీనా గ్లోరీ, మహిమ మందసం మీ గృహాల్లోకి దిగి వస్తుంది. దేవుని బిడ్డలారా, ఓబేదెదోము గృహంలో దేవుని మందసం ఉన్నప్పుడు మూడు నెలల్లో దీవించబడ్డాడు. క్రైస్తవులు అయినప్పటికీ కూడా దేవుణ్ణి మహిమపరచవలసిన రీతిలో మహిమపరచకపోవటం వల్లనే దైవ కార్యాలు వేగవంతంగా అనేక మంది వారి జీవిత అనుభవంలోనికి తీసుకోలేకపోతున్నారు. ఒక క్రైస్తవుడు అయినప్పుడు దేవుణ్ణి మహిమపరచడం ఎలానో తెలిసి ఉండాలి. మూడవదిగా, be thankful for the judgement of God. ఆయన న్యాయపు తీర్పులను బట్టి దేవుణ్ణి గనపరచాలి. సుప్రీంకోర్టులో, హైకోర్టులో మనకు ఒక కాన్ఫిడెన్స్, అక్కడికి వెళ్తే ఏదైనా సరే చక్కగా న్యాయపు తీర్పులు మంచిగా వస్తాయని నేను అంటున్నాను. అక్కడ ఇక్కడ వచ్చినా రాకపోయినా దేవుని న్యాయపీఠం యొద్దకు వెళ్ళి నువ్వు మొరపెడితే సరైన న్యాయం నీకు జరుగుతుంది. సరైన న్యాయం అనేది దేవుని దగ్గర జరుగుతుంది. కాబట్టి ఆయన న్యాయ కార్యములు బట్టి, ఆయన చట్టములను బట్టి, ఆయన నీతి న్యాయములు బట్టి దేవాతి దేవుడిని మనం గనపరచాలని నూట పంతొమ్మిదో కీర్తన అరవై రెండో వచనంలో ఉన్నది. న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేల్కొనువాడను. అర్ధరాత్రి లేస్తారు ఒక్కొక్కసారి భయం వేసినప్పుడు, సడన్ గా ఫోన్లు వచ్చినప్పుడు, మరి చెడ్డ కళ్ళు వచ్చినప్పుడు. కానీ ఇక్కడ కీర్తనాకారుడు ఏమంటున్నాడో తెలుసా? న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి అర్ధరాత్రి వేళ నేను మేల్కొని నిన్ను గనపరుస్తానంటున్నాడు. నాలుగోదిగా, be thankful for the saints of God. పరిశుద్ధులు అనేవారు, నీతిమంతులు అనేవారు పట్టణంలో ఉండుట పట్టణానికి మేలు, ఆశీర్వాదం అని రాయబడి ఉంది. పరిశుద్ధులను బట్టి దేవుని గనపరచాలి, తల్లిదండ్రులను బట్టి దేవుని గనపరచాలి, ఇంటిని పోషిస్తున్నటువంటి వారిని, ఇంటికి ఉపకారముగా ఉన్నటువంటి వారిని బట్టి దేవుని గనపరచాలి, దైవ సేవకులను బట్టి కూడా. ఒక సంఘం కట్టబడటానికి, కొందరి జీవితాలు కట్టబడటానికి ఒక పరిశుద్ధాత్మతో నింపబడిన దైవజనుడు ఉన్నప్పుడు వారిని బట్టి కూడా దేవుణ్ణి గనపరచాలని రెండు దెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదమూడో వచనంలో ఉన్నది. ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరచుట వలనను సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకున్న గనుక మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నారు. ఒక ఇంట్లో ఒక ప్రార్థనా పరురాలు, ప్రార్థనా యోధులుంటే ఆ కుటుంబంలో బీట్ల వారిపోతున్న, పగిలిపోతున్న వారి ప్రార్థనా శక్తి ద్వారా ఆ కుటుంబాలను వారు యేసునామములో అంటుకట్టుకోగలుగుతారు, మరలా పునర్నిర్మించుకోగలుగుతారు, ముందుకు కొనసాగలుగుతారు. అందువల్లనే భక్తి కలిగిన వారు ఉన్నప్పుడు ఇంట్లో ప్రతి ఒక్కరూ వారిని ఘనపరచాలి, ప్రోత్సాహపరచాలి, వారిని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉండాలి. చాలా చోట్ల భక్తి చేస్తున్న వారిని చూసి, ఆహా నీకు భక్తి ఎక్కువైపోయింది, ఆదివారాలు ప్రార్థనకి వెళ్ళిపోతున్నావు, మరి ఉపవాస ప్రార్థనలకు వెళ్ళిపోతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావో తెలియట్లేదని అపోహపడుతూ అపార్థాలు చేసుకుంటూ ఎంతో మందిని ఇంట్లో వాళ్ళు కించపరుస్తూ ఉంటారు. అలా ఉండకూడదండి. మీ ఇంట్లో ఒక మంచి బైబిల్ పఠనం చేసే వ్యక్తి ఉన్నారంటే, కుటుంబ ప్రార్థన చేయడానికి ఇంట్లో అందరినీ పిలిచి ప్రార్థన చేయించే వ్యక్తి ఉన్నారంటే, మిమ్మల్ని ఆత్మీకంగా నడిపించే ఆత్మ సంఘ కాపరి మరి పెద్దల్ని మీరు కలిగి ఉన్నారంటే వారిని బట్టి కూడా దేవాతి దేవుణ్ణి ఘనపరుస్తూ ఉండాలి. సణగటం వలన, గొణుకటం వలన సంహారకుడు వస్తాడంట గృహాల్లోనికి. సణుగుడు గొణుగుడు కాకుండా ఏ కుటుంబం అయితే దేవుని యొక్క కార్యాలని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభునామాన్ని మహిమపరుస్తూ ఉంటారో ఆ సంఘాలు, ఆ సేవలు, మరి ఆ విశ్వాసులు కూడా అన్యోన్యంగా ఎంతో చక్కగా ఉంటారు. అనేక సంఘాలు దేవుని యొక్క ఉజ్జీవాన్ని కోల్పోవటానికి కారణం కాపరి విశ్వాసుల్ని దూషించటం, విశ్వాసులు సంఘ కాపరిని తోలనాడటం. దీనివలన సంహారకుడు వచ్చేస్తున్నాడు సంఘాల్లోను కూడా. కుటుంబాల్లో ఆశీర్వాదాలు కోల్పోవటానికి గల కారణం పిల్లల్ని భార్యాభర్తలు దూషించటం, భార్యాభర్తలు ఒకరినొకరు తిట్టుకోవటం, దూషించుకోవటం వలన వారి కుటుంబాల్లో సంహారకుడు వారు అవకాశం ఇస్తున్నారు. అందువలనే వారి జీవితాలు ఎడబాపుకు లోనవుతున్నాయి, వేదనకు లోనవుతున్నాయి, అంటుకట్టబడవలసినటువంటి జీవితాలు పగిలిపోయిన కుండల్లాగా అవుతున్నాయి. నీ నోటి మాటలో జీవ మరణాలు ఉన్నాయి దేవుని బిడ్డ. మరణమును తప్పించుకోవాలన్నా జీవంలో ప్రవేశించాలన్నా నీ నోటికి అధికారం ఇచ్చాడు. జీవ మరణములు నాలుక వశమన్నాడు దేవుడు. ఒక అడవిని చిన్న నిప్పురవ్వ కాల్చినట్లుగా నీ నోటి మాట నీ యొక్క జీవితాన్ని, నీ కుటుంబాన్ని కాల్చే అవకాశం ఉంది, లేదా కట్టే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఉప్పు వేసినట్లుగా రుచికరంగా నీ నోటి మాట ఉండటం అనేది ఎంతో ప్రాముఖ్యమైన విషయం అని కూడా మనం గ్రహించుకొని ప్రభునామాన్ని గనపరచాలి. తర్వాత be thankful for the salvation of God. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ రక్షణను బట్టి ఆ దేవాతి దేవుడిని గనపరచాలి. చాలాసార్లు చాలా మంది మందిరాలకి రావటం మానేస్తూ ఉంటారు. మీరెందుకు ప్రార్థన చేయట్లేదు అన్నప్పుడు, మాకు ఆ ఉద్యోగం రాలేదు కాబట్టి మా అబ్బాయికి దేవుని మీద కోపం వచ్చి చర్చి మానేశాడండి అంటూ ఉంటారు. కేవలం మన ఆత్మీయ జీవితాల్ని మెటీరియల్ బ్లెస్సింగ్స్ మీదే కట్టుకుంటే ఇసుక మీద మనం ఇంటిని కట్టుకున్నట్లు అవుతుంది. అపోస్తులైన పౌలు అంటూ ఉన్నాడు, కేవలము మనం యేసు ప్రభువుని ఇహలోక సంబంధమైన ఆశీర్వాదాల కొరకే మనం నమ్ముకుంటే మన అంత భ్రష్టులేక ప్రపంచంలో ఎవరూ కూడా లేరు అంటున్నారు. అయితే అన్నిటికన్నా ప్రాముఖ్యమైనటువంటిది రక్షణ. మనిషి ఆత్మజన్మ జన్మించకుండా శరీర జన్మే జన్మిస్తే రెండు మరణాలు, అది శరీర మరణము, ఆత్మ మరణము. ఈ రక్షకుడు లేకుండా, ఈ పాపక్షమాపణ లేకుండా ఎవరైతే మరణిస్తారో వారి ఆత్మలు నిత్య నరకంలోనికి, అగ్ని ఆరదు పురుగు చావని స్థితిలోనికి వెళ్ళిపోతూ ఉంటాయి. అయితే భూమి వ్యక్తి రెండు జన్మలు జన్మిస్తే అది స్పిరిచువల్ బర్త్, ఫిజికల్ బర్త్. తల్లి గర్భంలోంచి వచ్చినటువంటి జన్మ, ఆ తర్వాత ఆత్మీయ జన్మ. మానవ జన్మ ఎంత ప్రాముఖ్యమైందో అదే రీతిగా ఆత్మీయ జన్మ అంతకన్నా ప్రాముఖ్యమైందనే చెప్పాలి. ఎందుకంటే ఒకడు లోకమంతా సంపాదించుకున్న తన ఆత్మను కోల్పోవటం వలన ఏమిటి ప్రయోజనం అన్నారు. భూమి మీద ఒకవేళ నువ్వు రెండు జన్మలు జన్మిస్తే నీకు ఒక్క మరణమే ఉంది. ఒకవేళ భూమి మీద నువ్వు ఒక్క జన్మే జన్మిస్తే నీకు రెండు మరణాలు ఉన్నాయంటున్నాడు దేవుడు. దేవుడు ఈ లోకానికి రావటానికి గల కారణం ఇదే. దేవుడు మరణించి మూడు దినాలు సమాధిలో ఉండటానికి గల కారణం ఇదే. పునరుద్ధానుడే తిరిగి లేచి పరలోకానికి వెళ్ళినటువంటి కారణం ఇదే. మరలా ఆయన తిరిగి వస్తున్నాడు అన్నా కూడా కారణం ఇదే.
రెండు జన్మలు మనిషి జన్మించాలని దేవుడు కోరుతున్నాడు. ఒకటి తల్లి గర్భంలోంచి వచ్చినటువంటి జన్మ, రెండు ఆత్మ జన్మ. ఈ శరీరానుసారమైన జన్మ ఆది ఆదాము నుండి వచ్చింది మనకి. అయితే ఆత్మానుసారమైన జన్మ యేసుక్రీస్తులోంచి మాత్రమే మనము కలిగి ఉంటాము. మనం క్రీస్తులో రెండు మార్లు జన్మిస్తే శరీర మరణమే కానీ మన ఆత్మకు మరణం అనేది లేనే లేదు. నిత్యము యుగ యుగములు సంతోషంగా దేవాతి దేవుని యొక్క సన్నిధిని మనం కలిగి ఉంటాం. అందువలన ఇంత గొప్ప రక్షణానందం మనం కలిగి ఉన్నందుకు దేవుణ్ణి ఘనపరచాలి. యోహాను సువార్త మూడో అధ్యాయము ముప్పై ఆరో వచనం, కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉంటుంది. యోహాను సువార్త మూడో అధ్యాయము మూడు నుండి ఎనిమిది వచనములు. శరీరం మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మను అయి ఉన్నది. ఒక్కసారి నువ్వు పెదవులతో యేసు ప్రభువా నా హృదయంలోకి రమ్ము అని పిలవగానే దేవుడు నీకు రక్షణ ఇచ్చేస్తాడు. మన జన్మ కర్మ పాపాల నిమిత్తమే ఆయన పడవలసిన శ్రమంతా పడ్డాడు. ఇప్పుడు ఒక తల్లి గర్భం ధరించింది అంటే ప్రసవ వేదన తల్లే పడుతుంది, ఆ పెయిన్స్ ఆమె పడుతుంది, ఆ మూల్యం డబ్బు హాస్పిటల్కి వారే చెల్లిస్తారు. తర్వాత తొమ్మిది మాసములో ఆ బరువుని ఆమెడే మోస్తుంది. తల్లి బరువు బిడ్డ బరువు కూడా మోస్తున్నది. గర్భంలో ఉన్న శిశువు ఏ బరువు మోయట్లేదండి. ఆ బిడ్డకి ఎటువంటి వేదన లేదు, ఎటువంటి చింత లేదు. తల్లి గర్భంలో ఉన్నది, ఆ తర్వాత తల్లి గర్భంలోంచి బయటకు వచ్చిన తర్వాత తల్లి కౌగిట్లోకి వెళ్తుంది. చింతలేని జీవితం తల్లి చూసుకుంటుంది కాబట్టి. అలానే నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి నువ్వు కష్టపడాల్సిందంటూ ఏమీ లేదు. నీ నిమిత్తమే నా నిమిత్తమే సిలువలో ఆయన తన మూల్యాన్ని తన రక్తాన్ని చిందించడం ద్వారా ఆ మూల్యాన్ని ఆయన చెల్లించాడు. ఈ రోజున నువ్వు జస్ట్ సింపుల్ గా దేవుని దగ్గరకు వచ్చి యేసు ప్రభువా నువ్వు నా హృదయంలోకి రా, ఇదిగో నీవు జీవము గల దేవుడు అని, నా కొరకు నా జన్మ కర్మ పాపముల నిమిత్తమే రక్తం కార్చి ప్రాణం పెట్టావనే విషయాన్ని నేను తెలుసుకున్నానయ్యా అని నువ్వు పలుకుతూ ఉండగానే దేవుని యొక్క ఆత్మాభిషేకం నిన్ను ఆవరిస్తుంది. హల్లెలూయా. దేవుని యొక్క శక్తి నీలోకి దిగిరావటం నువ్వు చూడగలుగుతావు. ఈ దైవాత్మ మనలోనికి వచ్చినప్పుడే, ఆత్మనేత్రాలు మనకి తెరవబడినప్పుడే దైవ కార్యాలు చక్కగా గ్రహించుకోగలుగుతాం. దేవుని యొక్క ఆత్మ మనలోనికి రానంత వరకు కూడా మనం బొంకుతూ ఉంటాం, మనం మోసపోతూ ఉంటాం, మోసగిస్తూ ఉంటాం, మోసకరమైనటువంటి జీవితం జీవించడానికి ఇష్టపడుతూ ఉంటాం, అబద్ధంలో ఉండటానికి ఇష్టపడుతూ ఉంటాం. ఒక వ్యక్తిలోనికి దైవాత్మ ప్రవేశించినప్పుడు పాపమును గూర్చి, నీతిని గూర్చి, పరిశుద్ధతను గూర్చి ఆ దైవాత్మ ఒప్పింపజేస్తాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, ఆదామునందు అందరూ ఎలాగూ మృతి పొందుచున్నారో అలాగనే క్రీస్తునందు అందరూ కూడా బ్రతికింపబడతారు. క్రీస్తులో ఉన్నటువంటి మనము యేసు ప్రభు వారు ఏ విధంగా పునరుద్ధానుడే తిరిగి లేచారో అలానే మనం కూడా తిరిగి లేస్తాం. కాబట్టి ఇంత గొప్ప రక్షణ మనకి ఇచ్చినందుకు దేవుణ్ణి ఘనపరచాలి. ఎందుకంటే ఈ రక్షకుడే లేకపోతే మనం పాపంలో పుట్టి పాపంలోనే మరణిస్తాము. ఎఫెసీ రెండో అధ్యాయము ఒకటో వచనంలో ఉన్నది, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా లేపి ఉన్నాడు. పాపులమైన మనకింత గొప్ప రక్షణ ఇచ్చిన ఆ దేవుని యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని నువ్వు తలంచుకుంటూ ప్రతిరోజు ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావా? ఉద్యోగం రాలేదు, పెళ్లి కాలేదు, పిల్లలు పుట్టలేదు, ఈ ఐహిక విచారాలు చింతలు నీ ఆత్మీయ జీవితాన్ని నలిపివేస్తున్నాయా? నువ్వు ఎదగకుండా ఉన్నావా? అయితే ఈ వీటన్నిటినీ కాదు కానీ దేవునిలో సంతోషించి ఆయన కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉంటే నూతన బలము పొందుకొని నువ్వు పక్షిరాజు వలె పై పైకి ఎగరటం నువ్వు ప్రారంభిస్తావు. దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సమ్మతించే హృదయము కలిగి ఉండటం అనేది ఎంతో మంచిదైనది. మనం యేసయ్యని ఎదుర్కోవటానికి వెళ్ళినప్పుడు మన సమస్యలు తీసుకెళ్లి కుప్పలాగా ఆయన ముందు పడేసి ఇవన్నీ ఎప్పుడు తీరుస్తావు ప్రభువా అని ఏడుస్తూ ఉంటాం. దేవుడు అంటాడు, ఇవన్నీ కూడా నాకు అల్పమైనవి. ఒక చీమ ఏడుస్తూ ఉందంట. ఎందుకు ఏడుస్తున్నావు చీమ చీమ అంటే, నాకు ఐదు బియ్యపు గింజలు కావాలని ఒక రైతు దగ్గరికి వెళ్ళి అడిగితే, పిచ్చి చీమ, నీకు ఐదు బియ్యపు గింజలు కావాలా రా అని చెప్పి తన గుప్పిలితో ఒక గుప్పిలి నిండా తీసుకుని ఆ చీమ మీద వేస్తే ఆ చీమ కనిపించిందంట గొప్ప రాశి ఆ చీమ మీద పోస్తున్నట్లే. కానీ ఆ రైతుకి గుప్పిలి అనేది అసలు ఏమాత్రము కూడా లెక్కలేదన్నమాట. ఆ రైతుకి ఒక గుప్పిడి బియ్యం చీమకి ఇవ్వటం అది పెద్ద పనేమీ కాదు. సర్వలోకాన్ని సృష్టించిన దేవునికి నీ సమస్య గుప్పిలితో సమానం. దేవుని బిడ్డ, నీకు నీ సమస్య పెద్దగా కనబడుతుంది, కానీ దేవునికి నీ సమస్య చాలా అల్పమైందిగా కనబడుతుంది. అందువల్ల దేవుని యొద్దకు వచ్చినప్పుడు నా బరువులు నా భారాలను ఏడుస్తూ కూర్చోవద్దు, కానీ ప్రభువా నా సమస్యలన్నీ కూడా తొలగించినందుకే మీకు స్తోత్రం, మా శోధనలన్నీ మేము జయించడానికి కృపించినందుకే మీకు స్తోత్రం. ఈ విధంగా నువ్వు ఎప్పుడైతే దేవుని యొక్క గొప్పతనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మహిమపరుస్తావో అప్పుడు దేవాతి దేవుడు రోషము కలిగి నీ మధ్యలో దిగి వస్తాడు. ఆయన కార్యాలు చేయటం ప్రారంభిస్తాడు దేవుని బిడ్డలారా. అందువల్లనే మనం ప్రతి విషయంలో కూడా ఆయన రక్షణ కార్యాన్ని తలంచుకుంటూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ముగించడానికి ముందుగా be thankful for the love of Christ. దేవుని ప్రేమ, బా ఈ ప్రేమ ఎంత మధురమైందంటే తల్లి ప్రేమ కన్నా, తండ్రి ప్రేమ కన్నా, భర్త ప్రేమ కన్నా, ఈ లోకంలో ఉన్న స్నేహితుడి ప్రేమ కన్నా దేవుని ప్రేమ మధురమైంది. ఈ లోకంలో ఉన్న ప్రేమలన్నీ కూడా నీడవలే గతించిపోతాయి, కానీ దేవుని ప్రేమ శాశ్వతమైంది. దైవ ప్రేమను జ్ఞాపకం చేసుకోవాలని యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారు వచనంలో రాయబడి ఉన్నది. Be thankful for the cleansing power of Christ. మనల్ని పరిశుద్ధపరిచేటువంటి ఆ దేవుని యొక్క రక్తము, ఆయన శక్తిని బట్టి కూడా మనం దేవాతి దేవుణ్ణి గనపరచాలి. Be thankful for Christ desire for fellowship. నీవు ఎవరితో స్నేహము సహవాసం కలిగి ఉన్నా లేకపోయినా నీ దేవుడు మాత్రం ఫెలోషిప్ నాతో కలిగి ఉండ నిన్ను పిలుస్తున్నాడు. దేవునితో సహవాసం, ఆ ఫెలోషిప్ నీతో కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. నువ్వు అనుకుంటున్నావు వాళ్ళు నాతో మాట్లాడట్లేదు, వీళ్ళు నాతో మాట్లాడట్లేదు అని ఏడుస్తున్నావు, కానీ దేవుడు నీ ప్రేమ కోసం, నీ సంభాషణ కొరకు, నీ సహవాసం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకుని, ప్రభువా నేను నీతో సంభాషిస్తాను, నేను నీతో మాట్లాడతాను, నీ సన్నిధి నాకు కావాలయ్యా అని నువ్వు కోరుకుంటే నీ చెలికాడులాగా, నీ ఆలోచనకర్తగా, నీ మంచి స్నేహితుడిగా నీ హృదయంలోనికి, నీ జీవితంలోకి వచ్చి నీతో సంభాషించి నీకున్న సమస్యలు, శోధనలు, ఇబ్బందులు ప్రతిదీ కూడా తొలగించి వేస్తాడు. మనిషితో మాట్లాడితే ఫలం తక్కువేమో కానీ దేవునితో మాట్లాడితే మన కష్టాలన్నీ తొలగిపోతాయి. హల్లెలూయా. అందువల్లనే ప్రార్థనా సమయాల్ని కేటాయించుకోండి, ఏకాంత ప్రార్థన కేటాయించుకోండి, దేవునితో సంభాషించే సమయాల్ని ప్రత్యేకపరచుకోండి.
ప్రభుతో మాట్లాడండి. అది మీ జీవితాలకు గొప్ప ఆశీర్వాదము, దీవెనైన దైవజనమ. కృతజ్ఞత కలిగిన హృదయం కలిగిన వారి జీవితాల్లో ఈ ఐదు విధాలైన ఆశీర్వాదాలు చూస్తారు. చూడండి, ఎనభై తొమ్మిదో కీర్తన ఇరవై నుండి ఇరవై నాలుగో వచనం మనం చూసినప్పుడు ఈ యొక్క కృతజ్ఞత కలిగిన హృదయాలు కలిగిన వారు దేవుని హృదయాన్ని ప్రభావితం చేయగలుగుతారు. దావీదు మహారాజు ఎల్లవేళలా కూడా ఈ కీర్తనలు, అనేకమైన కీర్తనలు ఎవరి ద్వారా రాయబడ్డాయంటే దావీదే. ప్రతి కీర్తనలో కృతజ్ఞతాస్తుతి ఉంటుంది. దేవుని కార్యాలను, గుణాలను ఘనపరుస్తూ దావీదు భక్తుడు రాశాడు. ఇలాంటి భక్తుడిని దేవుడు ఎంత ప్రేమించాడో వాక్యాలు చదివితే తెలుస్తుంది. ఎనభై తొమ్మిదో కీర్తన ఇరవై నుండి ఇరవై నాలుగు వచనాల్లో ఈ కృతజ్ఞతా హృదయం కలిగిన దావీదుని ప్రేమించి దేవుడిస్తున్న ఆశీర్వాదాలు ఏంటో చదువుదాం.
నా సేవకుడైన దావీదు నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతను అభిషేకించి ఉన్నాను. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైయుండును, నా బాహుబలము అతని బలపరచును. అతని ఎదుట నిలవకుండా అతని విరోధులను నేను పడగొట్టెదను, అతని మీద పగబట్టు వారిని మొత్తెదను. నీవు నా తండ్రివి, నా దేవుడవు,
చూడండి, నీవు నా తండ్రివి, నా దేవుడవు.
నా రక్షణ దుర్గము అని అతడు నాకు మొర్రపెట్టును. కావున నేను అతని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును, భూరాజులలో అత్యున్నతునిగా నుంచెదను.
దావీదు ఏమనంటూ వచ్చాడంటే దేవుని దగ్గరికి, నీవు నా తండ్రివి, నా దేవుడువు, నా రక్షణ దుర్గమని, నా దాసుడు నా యొద్దకు వస్తాడు, అందువల్ల నేను అతన్ని నా జ్యేష్ఠ కుమారుడిగా చేసుకుని రాజులందరికన్నా గొప్ప రాజుగా నేను అతన్ని నియమిస్తాను. దేవుని హృదయాన్ని ఆనందపరిచేది కృతజ్ఞత. దేవుని బిడ్డలారా, అది నీ దేవుణ్ణి ఎద్దు నుంచి ఆశిస్తున్నాడు. నీ చింతలతో కాదు, ముందు దేవుణ్ణి ఎదుర్కోవాల్సిన ఉదయకాలం కృతజ్ఞతలతో ఎదుర్కో. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. రెండవదిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారి జీవితాల్లో ఇచ్చే ఆశీర్వాదాలు, సూపర్ న్యాచురల్ విక్టరీస్, అసాధ్యమైనవి కూడా సాధ్యమయ్యి గొప్ప అద్భుతాలు జరుగుతాయని రెండు దినవృత్తాంతముల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు. యెహోషాపాతు అనే రాజు మీదకి అనేక మంది రాజులు యుద్ధానికి వచ్చినప్పుడు అతను చేసినటువంటి కార్యం చూస్తే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. బూరలు ఊదేవారిని, నాట్యమాడేవారిని, స్తుతి స్తోత్రములు చెల్లించే వారిని ముందు పెట్టాడంట. ఎప్పుడైతే వారు గంభీరమైన స్వరముతో దేవుని నామమునకు కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాక, స్తుతి స్తోత్రమని పాటలు పాడుతూ స్తుతిస్తూ ముందుకు వెళ్లారో దేవుడు దిగువచ్చి శత్రువులను అక్కడి నుంచి పారదోలాడు. రక్తము పారలేదు, ఖడ్గము చేత్తో పట్టుకోకుండానే శత్రువులు పారిపోయారు. హల్లెలూయా. ఒక కుమారుని కోర్టు కేసులు ఇరవై సంవత్సరాలైనా పోలేదేమో, కొన్ని బంధకాల నుంచి ఇంతవరకు నీకు విడుదల కాలేదేమో, నీ స్వశక్తితో నీ సొంత ప్రయత్నంతో ఎన్నెన్నో చేశావు, విఫలమైపోయావు, మంత్రతంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళావు, అయినా నీ కార్యాలు నెరవేర్చబడలేదు. ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా అవ్వలేదు. దేవుని బిడ్డ, ఒక రహస్యం, దేవుణ్ణి ఘనపరచడం ప్రారంభించు, నీ శత్రువును దేవుడు తరిమి కొడతానంటున్నాడు. నీకు విరోధముగా ఉన్నట్టు వాటిని నీకు మరి మేలుకరంగా మారుస్తానంటున్నాడు. నీకు అసాధ్యమైనటువంటి వాటిని అన్నింటినీ కూడా దేవాతి దేవుడు సాధ్యపరుస్తానంటున్నాడు. మూడవదిగా కృతజ్ఞతలు చెల్లించే వారి జీవితాల్లో దేవుడిచ్చే ఆశీర్వాదాలు, కృతజ్ఞతల ద్వారా ఆశీర్వాదాలు విస్తరణ అనేది జరుగుతుంది. సరిహద్దులు విస్తరించుట, ఉద్యోగంలో విస్తరించుట, బిడ్డలు విస్తరించుట, మన అభివృద్ధి విస్తరించుట. ఈ విస్తరణ మనం చూడాలంటే కృతజ్ఞత అనేది చెల్లించాలి. యేసు ప్రభువారు ఐదు రొట్టెలు రెండు చేపలు ఆయన చేతులతో ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించగా అక్కడ ఉన్నటువంటి ఐదు వేల మంది పురుషులకి, కేవలం ఐదు వేల మంది పురుషులకి అందించడం జరిగింది. దేవాతి దేవుడే కొంచెముగా ఉన్న వాటిని చేతులు పైకెత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు అవి విస్తరించబడ్డాయి. అవి వేలాది మంది తిని తృప్తి పొందగా పన్నెండు గంపల నిండా ఎత్తారు. నీ కలిగింది కొంచెమైనప్పటికీ కూడా ఆ కొంచెమునే దేవుడు విస్తరిస్తాడని, దీవిస్తాడని మర్చిపోవద్దు. నీవు అనుకోవచ్చు, తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిపాస్తులు నాకు లేవు, నా యొక్క స్వశక్తితో ఇంకా ఎంతకాలాన్ని నేను పైకొస్తాను, నేను కలిగి ఉన్నటువంటి చిన్న ఉద్యోగం వలన నేనేం పొందుకోగలుగుతానని. నేను అంటున్నాను, నువ్వు దేవుణ్ణి గనపరిచే వ్యక్తివైతే నువ్వు విస్తరించబోతున్నావు యేసునామములో. విస్తరణ అనేది దేవుని యొద్ద నుంచే వస్తుంది. విస్తరింపజేసే దేవుడు ఉన్నాడు. కృతజ్ఞత కలిగిన స్త్రీగాను పురుషుడుగాను ఉంటే నాలుగోదిగా దేవుడిచ్చే ఆశీర్వాదం, దేవుని ఇంటిలో నిన్ను స్థిరపరుస్తానంటున్నాడు. తొంభై రెండో కీర్తన పదమూడవ వచనం, యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుతారని వాక్యంలో ఉన్నది. ఐదవదిగా దేవుడు తన కార్యములతో వారిని తృప్తిపరుస్తాడు. కృతజ్ఞత కలిగిన వారి జీవితాలని దేవుడు తన కార్యములతో తృప్తిపరుస్తాడని తొంభై రెండో కీర్తన మూడు నాలుగు వచనాలు. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాసతను పది తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వని గల సితారాతోనూ ప్రచురించుట మంచిది. ఎందుకనగా యెహోవా నీ కార్యముల చేత నీవు నన్ను సంతోషపరుచున్నావు. కృతజ్ఞత హృదయం కలిగి ఉంటే ఆయన కృపను నువ్వు పొందుకుంటావు. అసాధ్యమైన నీ జీవితంలో సాధ్యమవుతాయి. విస్తరణ అనేది నీకు జరుగుతుంది. దేవుని ఇంట్లో నువ్వు స్థిరపరచబడతావు. తన కార్యాలతో ఆ దేవాతి దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు. ఒక్క మనందరూ లేచి నిలబడినట్లయితే మనందరము కూడా హృదయం తెరిచి నోరు తెరిచి ప్రార్థిద్దాం. దైవజనమా, కృతజ్ఞత లేని హృదయాల్లో బిట్టర్నెస్, ఆ చేదు అనేది ఉంటుంది. దేవుని పట్ల నిర్లక్ష్య స్వభావం, కుటుంబం పట్ల నిర్లక్ష్య స్వభావం అనేది నీ హృదయంలో, నీ జీవితంలో ఉన్నది అంటే నీవు ఇంకనూ నీ హృదయాన్ని కృతజ్ఞతతో నింపుకోలేదు. కలిగిన దాంతో తృప్తి పొందు, లేని వాటిని ఉన్నట్లుగా విశ్వాసంతో నమ్మి ముందు కొనసాగిపోవు. అద్భుతమైన దైవ కార్యాలను చూడగలుగుతావు. ప్రభువా, మీ నామాన్ని ఘనపరుస్తున్నాను నాయన, నీ పరిశుద్ధ నామాన్ని హెచ్చిస్తున్నాను నాయన. అంతరింద్రియములు పరిశోధించేవాడువు, పరీక్షించేవాడువు. ఓ ఎవరి హృదయంలో నీ దృష్టికి ఆయాసకరమైనది ఏదున్నా తొలగించి నీ జీవ మార్గంలో వారిని స్థిరపరచండి అయ్యా. నీరు కట్టిన తోటల వలె వారిని ఫలింపజేసినందుకే మీ స్తోత్రం. నీ కృపతో నిరంతరము నింపండి నాయన. సమస్త మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ క్రీస్తు శక్తిగల నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.